విషయం రెండు వేల ఇరవై నాలుగు ఇక ముగింపుకు చేరుకుంది. నేటితో చివరి రోజు. ఈ రోజు జరిగే ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన కొన్ని పరిణామాలన్నింటినీ కూడా మీ అందరికీ నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ప్రతి ఎపిసోడ్ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజు వైఆర్టీవీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన మీద అనేక రకాలుగా కూడా కేసులు, ఎఫ్ఐఆర్లు అంటూ పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ రకరకాలుగా మన ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగును పూర్తి స్థాయిలో మనకు అంకితం చేసిండి. ఇక రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర ముఖ్యమంత్రికి మనం అంకితం చేద్దాం. కానీ ఇక్కడ ఒక క్లియర్ అంశం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు మీ అందరికీ కూడా నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఏంటి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతోని పదమూడు అంశాలతోని నాలుగు వందల ఇరవై హామీలు అంటూ కూడా మన భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పూర్తి స్థాయిలో చెప్పింది మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఎల్బీ స్టేడియంలో పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను, రాష్ట్ర మంత్రులుగా సో అండ్ సో అనబడే మంత్రులు, రాష్ట్ర ఎమ్మెల్యేలుగా, రాష్ట్ర ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పూర్తి స్థాయిలో మనకు తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం చేసిర్రు? ఏమీ చేయని పరిస్థితి కనబడుతుంది. కాస్తో కూస్తో ఫ్రీ బస్ ఒకటి అమలు చేసిర్రు. ఏది? ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలలో ఒక అంశంగా ఉంటే ఇంకా పన్నెండు అంశాలు బాకీ ఉన్నాయి. ఇక దానితో పాటుగా ఫ్రీ కరెంట్ అనేది ఎవరికి ఇస్తున్నారో తెలియదు. ఇక రుణమాఫీ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై లక్షల మంది రైతులు ఉంటే కేవలం నలభై లక్షల మందికి కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడింది. ఇక దాంతో పాటు అభయహస్తం అంటూ పూర్తి స్థాయిలో మీ వివరాలు మాకు కావాలి అంటూ కూడా మరో ఎపిసోడ్ను తెర మీద తీసుకొచ్చి అది ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు. దాని తర్వాత ఇంటింటి సర్వే అని చెప్పిళ్ళు, అది ఎంతవరకు వచ్చిందో కూడా తెలియదు. ఇక దానితో పాటుగా మరో అడుగేస్తే తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా హైడ్రా పేరుతోని బెంబేలెత్తించిళ్ళు. ఆ తర్వాత మూసి పేరుతోని మనకు పంగనామాలు పెట్టిళ్ళు. ఇంకో రకంగా చెప్పుకుంటూ పోతే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు, అదేవిధంగా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ప్రశ్నించడమే నేరమా అనేది మారిపోయిన పరిస్థితి కనబడింది. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అవలీలగా ఒక అంశాన్ని మాత్రం చెప్తారు. ఏంటిది? మా ముఖ్యమంత్రి ప్రశ్నిస్తే కేసులు పెట్టిండు, ఎదురు తిరిగితే అరెస్టులు చేసిండు అనేదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పని. ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో మరి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఓ బడి కట్టిందా, ఓ గుడి కట్టిందా, ఓ లేకపోతే ఓ ఆసుపత్రి కట్టిందా, రోడ్లు వేసిందా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిందా, లేకపోతే ఏమిచ్చింది అని మనం అడిగితే పూర్తి స్థాయిలో లక్ష ముప్పై నాలుగు వేల పైచిలకు కోట్ల రూపాయల అప్పును మాత్రం చేసి పెట్టింది తెలంగాణ ప్రాంత పౌరుల మీద. ప్రతి పౌరుడికి కూడా అప్పులో బాకీ ఉంటుంది, గుర్తుపెట్టుకోరి. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉండే ప్రతి పౌరుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా YRTV Telugu news channel మాత్రం ప్రభుత్వాల మీద పోరాడుతూ వస్తూనే ఉంది. అప్పుడు ప్రశ్నించిండు, నేడు ప్రశ్నిస్తుండు, రేపు ప్రశ్నిస్తుండు, ప్రజల పక్షం నిల్చుండు. చాలా రకాలుగా అనేక రకాలుగా కూడా మా మాజీ జర్నలిస్టులు, ప్రస్తుతం రేవంత్ రెడ్డి భజన బ్యాచ్గా మారిపోయిన కొంతమంది జర్నలిస్టులు, మాజీ అనే నేనంటే ఎందుకంటే వాళ్ళందరూ కూడా ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి సర్కార్ దగ్గర పూర్తి స్థాయిలో మోకరిల్లి మన మీద అనేక రకాలుగా కూడా విష ప్రచారాలు చేసే ప్రయత్నం కూడా చేసింది. ఇక దానితో పాటుగా అనేక రకాలుగా కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా వాస్తవాలు తెలవాలి కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీకు చెప్తున్నా. ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ప్రశ్నించినా ఏం జరిగినా కూడా ఆటోమేటిక్గా కూడా అందరినీ కూడా ఇబ్బందుల పాలకు గురి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఏంది పూర్తి స్థాయిలో బెదిరించుడు, భయపెట్టుడు, అక్రమ కేసులు, కోర్టుల చుట్టూ తిప్పడం, ఇది మాత్రమే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సాధ్యమైంది. సో కాంగ్రెస్ పార్టీలో మూడు వర్గాలు ఉన్నాయని చెప్పిన, ఒకటి స్వచ్ఛమైన కాంగ్రెస్ పార్టీ, అది నీతి నిజాయితీ నిబద్ధతతో క్రమశిక్షణతో ఉండే కాంగ్రెస్ పార్టీ. దాంతోపాటు కల్తీ కాంగ్రెస్ అని చెప్పిన, అది ఇతర పార్టీల నుంచి పూర్తి స్థాయిలో వలసదారులుగా వచ్చిన తర్వాత ఏ విధంగా మారిపోయిందో చూస్తున్నాం. ఇక ఇంకొకటి ఏంటంటే నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అంటూ ఇంకో కాంగ్రెస్ కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ మూడు కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిణామాలు చూస్తాం. ఇక ఇక పోతే మన ముఖ్యమంత్రి గురించి చెప్పాలి. అయితే నిన్న ఒక ప్రధానమైన అంశం తెర మీదకి వచ్చింది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని మీ అందరి ముందుకు తీసుకొస్తున్నా. ఎవరైనా ఒకసారి చూపించు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఇట్లా మైక్ పట్టుకొని ఇట్లా పెట్టుకున్న ఆయన ఎవరు అనుకుంటున్నారు? మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారండి. ఏంటి ఆయనే, ఆయన యొక్క రికార్డులు ఒక్కసారి మనం చూ